హాయ్ మేడం, మీ పేరు?
మేఘ్నా.
మేడం, నెక్స్ట్ సీఎం ఎవరైతే బాగుండిద్ది?
Chandrababu నాయుడు గారు అయితే బాగుంటుంది.
ఎందుకు మేడం ఆయనే రావాలనుకుంటున్నారు?
ఎందుకంటే అతను మన యూత్ గురించి ఆలోచించి యూత్ కావాల్సిన ఆపర్చునిటీస్కి ఇంకా కంపెనీస్కి ఫ్యూచర్ గురించి బాగా లాంగ్ విజన్ ఉన్న అతను కాబట్టి అతనే రావాలనుకుంటున్నా.
జగన్మోహన్ రెడ్డి గారి పాలన మీకు ఎలా అనిపిస్తుంది?
జగన్మోహన్ రెడ్డి గారి పాలన కోవిడ్ అదంతా రాకపోయి ఉంటే మేబీ కొంచెం బెటర్ అయ్యి ఉండేదేమో. దానివల్ల ఇంకా లాస్లోకి వెళ్ళిపోయాం కాబట్టి రికవర్ అవ్వలేకపోతున్నాం కాబట్టి ఎక్స్పీరియన్స్ అయిన మన Chandrababu నాయుడు గారు వస్తే ఏమైనా చేంజ్ వస్తుంది అనుకుంటున్నాం.
ఇప్పుడు మరి Chandrababu నాయుడు గారు వస్తే ఇక్కడ IT development చేస్తా అన్నారు కదా, చేస్తారా?
చేస్తారండి, ఖచ్చితంగా చేస్తారు. ఎందుకంటే Chandrababu నాయుడు గారు ఉన్న టైంలో అట్లీస్ట్ 2-3 కంపెనీస్ అన్నా వచ్చాయి వైజాగ్కి. జగన్ మోహన్ రెడ్డి గారు వచ్చినప్పటి నుంచి కొత్త కంపెనీస్ మేమేమి చూడలేదు ప్రస్తుతం.
మరి అయినా కానీ నేనే గెలుస్తా అంటున్నారు కదా మేడం జగన్మోహన్ రెడ్డి గారు.
ఒకవేళ జనాలు కూడా అదే కోరుకుంటే మారే ఛాన్స్ ఉంది కదండి, ముందు నుంచి అనుకోలేం కదా.
మరి ఈసారి మరి ఎంపీగా భరత్ గారు నుంచుంటున్నారు కదా, దానిపై మీ అభిప్రాయం ఏంటి?
భరత్ గారు లాస్ట్ టైం ఓడిపోవడం వల్ల ఈసారి బాగా స్టడీ చేసి ఏం అవసరం అనేది తెలుసుకొని I think change తేగలరు, మార్పు అనేది తేగలరు అనుకుంటున్నాను.
ఎందుకు మేడం ఆయన మీద మీకు అంత నమ్మకం?
అండ్ మరి సపోర్ట్ చేస్తున్న పార్టీ కాబట్టి ఒక మంచి మా బాగోగులు అన్నీ తెలుసుకున్నారు కాబట్టి దాన్ని బట్టి అతను చేయగలరు అనే నమ్మకం వస్తుంది.
మరి ఇప్పుడు మరి ఆయన మన పార్లమెంట్కి వెళ్ళగలరా?
జనాలు కోరుకుంటే వెళ్ళగలరండి.
మరి 5 ఏళ్ళు నెక్స్ట్ పోయిన ఎలక్షన్ లో ఓడిపోయారు కదా, మరి నెక్స్ట్ ఎలక్షన్ లో గెలుస్తారని పక్కా అనుకుంటున్నారా?
గెలిచే ఛాన్సెస్ ఉన్నాయి కదా, ఏ ఎలక్షన్ లోనైనా 50-50 ఛాన్సెస్ ఉన్నాయి కదా, ముందు నుంచి చెప్పలేము.
మరి ఇప్పుడు ఆపోజిషన్ పార్టీ వాళ్ళు 5 ఏళ్ళు ఏమైనా డెవలప్మెంట్ చేశారా?
ఐడియా లేదండి,
ఓకే, ఆయన గురించి ఒక ముక్కలో ఏం చెప్తారు?
తెలీదు.
నెక్స్ట్ ఎలక్షన్ లో పక్కా ఏ ప్రభుత్వం వస్తుంది?
TDP అని అనుకుంటున్నాను.